Hi everyone. So ఈ వీడియోలో నేను ఖచ్చితంగా అమ్మ ఒడి బెటరా లేదా తల్లికి వందనం బెటరా అనేది చెప్పట్లేదు. అంటే అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టింది, ఇదేమో టీడీపీ వాళ్ళు పెట్టింది, ఏది బెటర్ అని నేను చెప్పట్లా. సో ఒక్కసారి నిజానిజాలు చూద్దాం. యాక్చువల్గా NEP 2020 ఏం సజెస్ట్ చేసిందంటే, ఏదైనా ఒక లోకల్ ఏరియాలో ప్రైవేట్ స్కూల్స్ ఉంటే ఆ ప్రైవేట్ స్కూల్స్లో 25% సీట్స్ అనేవి ఆ లోకల్ ఏరియాలో ఉన్న పేదలకే అలొకేట్ చేయాలి. అది NEP suggest చేసింది. ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కంటే కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ చాలా బలంగా ఎదుగుతున్నాయి. సో కాబట్టి NEP 2020 suggest చేసింది ఏంటంటే 25 సీట్స్ ఖచ్చితంగా పేదలకు అలొకేట్ చేస్తే వాళ్ళు డెవలప్ అవుతారు అనే ఉద్దేశంతో చెప్పింది. అయితే దీన్ని మన ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే అంతకుముందున్న ఏపీ ప్రభుత్వంలో ఎటువంటి ప్రైవేట్ స్కూల్ సపోర్ట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలిసిందే ఆల్రెడీ, రైట్? ఇప్పుడు మన ఏపీలో ఉన్న top 3 or 4 education institutions ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎక్కువ ఎక్కువ టీడీపీ సపోర్ట్ చేస్తారు, నో డౌట్ అందులో. అయితే అప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా సీట్స్ 25% సీట్స్ పేదలకు ఇవ్వాలని చెప్పేసి ఫోర్స్ చేసింది. సో దాన్ని ఏదో విధంగా స్కిప్ చేస్తూనే వచ్చున్నారు, ఇప్పుడు కూడా అలర్ట్ చేయలే. కానీ లాస్ట్ టైం చాలా ఫోర్స్ఫుల్గా ట్రై చేసింది, కానీ బ్యాడ్ లక్ గవర్నమెంట్ మారిపోవడం వల్ల నెక్స్ట్ ఏం జరిగిందో మనం చూడలేకపోయాం. అయితే ఇప్పుడు ఈ 20 అమ్మఒడి పథకం ఏదైతే ఉందో ఇది చాలా హెల్ప్ అవుతుంది కొంతమంది పేరెంట్స్కి. వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేయించడానికి ఈ అమ్మ ఒడి పథకం చాలా యూజ్ అవుతుంది. సో దీని మీద నమ్మకం పెట్టుకుని చాలామంది పేరెంట్స్ ఏం చేశారంటే ఈసారి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేయించారు. 4 ఇయర్స్ కంటిన్యూస్గా వస్తుంది కదా, సో కాబట్టి జాయిన్ చేశారు. యాక్చువల్గా అఫ్కోర్స్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఏం చేశారంటే వెంటనే ఈ పథకం స్టార్ట్ చేయలేదు. కానీ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయిన ఒక 7-8 మంత్స్కి they started Amma Vodi. Okay, but ఆ తర్వాత వాళ్ళు ఎవ్రీ జూన్ ఆర్ జూలైలోనే అమ్మ ఒడి ఇచ్చేస్తూ వచ్చారు పిల్లలకి. సో కాబట్టి ఆ నమ్మకంతో చాలామంది పేరెంట్స్ ఏం చేశారంటే వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించారు. సో ఇప్పుడు ఏమైందంటే అది కొంచెం డిలే అయింది. అది మరి ఇస్తారనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పెట్టారు కాబట్టి టీడీపీ వాళ్ళైనా సరే అమ్మ ఒడి ఇస్తారనే, I mean తల్లికి వందనం పేరు మారింది కదా, తల్లికి వందనం అనేది ఇస్తారని అనుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కొంచెం డిలే ఈ ఇయర్ ఎండింగ్ అని చెప్పేసి పెట్టారు. సో ఇంతలోపు ఆల్రెడీ పాపం పేరెంట్స్ చాలామంది దాని మీద హోప్స్ పెట్టుకుని జాయిన్ చేయించారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ప్రైవేట్ యాజమాన్యం కొంచెం పేరెంట్స్ పైన ఫీజు కట్టాలని ఒత్తిడి చేస్తుంటాయి కదా. సో కాబట్టి ప్రజెంట్ అయితే ఏపీలో I'm not talking about the rich people, I'm talking about the poor people. So ఎవరైతే వీటిని బేస్ చేసుకుని జాయిన్ చేస్తారో సో వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారనే చెప్పాలి. అట్ the same time ఈ NEP 2020 suggest చేసిన 25 సీట్స్ ఏవైతే ఉన్నాయో పేదలకు అలొకేట్ చేయాలనేది, దాన్ని గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంటే చాలా మంచిదని నా ఒపీనియన్. జస్ట్ నా ఒపీనియన్ అయితే, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. At the same time of course corporate schools ఉన్నాయి కొన్ని, వాళ్ళకి ఏంటి, they have more than 500 schools in particular AP region only. కాబట్టి వాళ్ళకి కొంచెం ఎంత 25% అంటే each and every school. So ఒక సిటీలో తీసుకుంటేనే వాళ్ళకి ఈజీగా ఒక 20-30 స్కూల్స్ ఉంటాయి. సో బట్ వాళ్ళకే కొంచెం మింగుడు పడిన విషయం. బట్ నా ఉద్దేశం ఏంటంటే అయితే అదన్నా చెయ్యాలి, లేదంటే ఈ తల్లికి వందనం లాంటిదన్నా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే అటువంటి పిల్లలకు బాగా యూజ్ అవుతుందని నా నమ్మకం. సో అంటే అందరికీ కాదు, కొంతమంది అఫ్ కోర్స్ ఈ మనీ వేస్తుంటే మిస్యూజ్ చేస్తున్నారు అనుకోండి, అది కాదు. కొంతమంది పేరెంట్స్ తమ పిల్లలకి మంచి విద్య అందించాలని చెప్పి అమ్మ ఒడి వస్తుంది లేదా తల్లికి వందనం డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేయించారు బెటర్ ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి. సో అటువంటి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది నా ఒపీనియన్, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thank you.